హలో అందరికీ, welcome back to our channel BabuHari's e-Diary. So ఇవాల్టి వీడియో వచ్చేసి మా అన్న వదినల గృహప్రవేశం వ్లాగ్. నేనైతే ఇది మాకు ఎప్పటికైనా ఒక మెమరీ లాగా ఉంటుంది అని చెప్పేసి రికార్డ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేద్దామని డిసైడ్ అయ్యి ఈ వీడియో తీసా అనమాట. సో సాటర్డే గృహప్రవేశం, బట్ మేము ఫ్రైడే మార్నింగే ఇంటర్సిటీ ఎక్కేసి గుంటూరు వెళ్ళాము. యాక్చువల్లీ విజయవాడలో గృహప్రవేశం అనమాట. అండ్ గుంటూరులో మా అమ్మ వాళ్ళు ఉంటారు. అండ్ ఈసారి మాతో మా చిన్న వదిన వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారనమాట. ఆ రోజు ఫ్రైడే కదా, నేనైతే లీవ్ పెట్టేశాను. బట్ మా హస్బెండ్కి అండ్ మా అన్నయ్యకి వర్క్ ఉంది, అందుకని మేమైతే గుంటూరు వెళ్ళాం ఫస్ట్. అండ్ నెక్స్ట్ డే విజయవాడకి స్టార్ట్ అయ్యాము. మేము ఇంటికి వెళ్ళేసరికి టెన్ అలా అయింది. అండ్ అప్పటికే మా అమ్మ చాలా రకాలు వండేసింది. సో మంచిగా తినేసి అండ్ ఒక కప్పు టీ, ఇది మ్యాండేటరీ కదా, సో తాగేసి నేను మా నాన్న అయితే హాస్పిటల్కి వెళ్ళాము నా బుజ్జి కోడల్ని చూద్దామని. ఒక టూ డేస్ బ్యాక్ గుంటూరులో ఉండే వదినకి పాప పుట్టింది. సో చూద్దామని వెళ్ళాను. అప్పుడే పుట్టిన పాప కదా, వీడియో తీయడం ఎందుకులే అని చెప్పి వీడియోస్ ఏమీ తీయలేదు. సో అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసి ఇంటికి వచ్చేసాము.
ఇంకా ఫ్రైడే అంతా ఇంట్లో వాళ్ళతో టైం స్పెండ్ చేసి సాటర్డే ఎర్లీ మార్నింగే లేచి రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసి విజయవాడకి స్టార్ట్ అయ్యాము.
ఇంకా వెళ్ళే దారిలో కొంచెం సేపు మా చిన్నల్లుడితో ఆడుకున్నాము. నేను ఆ వీడియో క్లిప్ కూడా యాడ్ చేస్తాను, చూడండి.
నేంచు మామ అత్త మామ.
అండ్ నాకెందుకో ఇలా వాటర్ ఉన్న బ్రిడ్జెస్ మీద అలా వెళ్ళేటప్పుడు అలా వాటర్ని చూడటం చాలా ఇష్టం. కానీ ఇప్పుడు కొంచెం ఇటు సైడ్ వాటర్ తక్కువ ఉన్నాయి. కానీ తర్వాత రోజు నేను దీన్ని మంచిగా క్యాప్చర్ చేశాను, నెక్స్ట్ వీడియోస్లో వస్తుంది, స్టే ట్యూన్. మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక టెన్ అలా అయిపోయింది. కానీ అప్పటికి ఇంకా వ్రతం అవేమీ స్టార్ట్ అవ్వలేదు. మేము వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్కి అలాగా పూజ అదంతా స్టార్ట్ అయింది. సో కరెక్ట్ టైంకి వెళ్ళామన్నమాట.
పూజ అయితే బాగా జరిగింది. అండ్ సత్యనారాయణ స్వామి వ్రత కథ కూడా చాలా బాగా చెప్పారు ఈ పూజారి. అండ్ నేనైతే మధ్య మధ్యలో ఇలా వీడియోస్ తీస్తూ ఉన్నాను.
ఈ వదిన వచ్చేసి మా పెద్దత్తయ్య వాళ్ళ కూతురు. సో మా పెద్దత్తయ్య వాళ్ళ పిల్లలు అండ్ మా హస్బెండ్ వాళ్ళు అయితే చాలా క్లోజ్. ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ ఉన్నా కానీ అందరు కలిసి బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. మా హస్బెండ్కి వచ్చేసి సొంత అక్కలానే అనమాట. And we are so happy for them. చూస్తున్నారు కదా, ఇల్లంతా చాలా సందడి సందడిగా ఉంది. అండ్ నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. పూజ అంతా అయిపోయేసరికి వన్ థర్టీ అలా అయింది. అండ్ లాస్ట్లో నేను ఈ వీడియో క్లిప్స్ కూడా తీసుకున్నాను. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత మాకు కూడా ఆకలేస్తుందని చెప్పేసి కిందకు వెళ్ళేసి లంచ్ చేసేసాము.
సో లంచ్లోకి అయితే బ్రెడ్ హల్వా, గార, పులిహోర కూడా ఉంది మధ్యలో, ఆ టైంలో అది లేదు. And pulao rice, paneer curry, raita, పప్పు, ladies finger fry, mushroom curry and ఇది దోసకాయ కర్రీ అనుకుంటా. ఐటమ్స్ అన్నీ బాగున్నాయి. ఫుడ్ తినేసి పైకి వచ్చిన తర్వాత వచ్చిన గిఫ్ట్స్ అన్నీ చూస్తున్నాం. అండ్ నాకైతే ఈ క్యాలెండర్ చాలా బాగా నచ్చింది. ఇది టీటీడీ వాళ్ళ దగ్గర నుంచి ఆర్డర్ చేసి ఎవరో ఇచ్చినట్టున్నారు. అసలు చూడ్డానికి చాలా అందంగా ఉంది. ఇంకా ఇక్కడ చూపిస్తున్న అమ్మవారు అయితే ఎంత ముద్దుగున్నారో. ఈ క్యాలెండర్తో పాటు నాకు ఇంకొకటి కూడా బాగా నచ్చింది, ఈ క్లాక్. ఇదైతే చాలా యూనిక్గా ఉంది. నేనైతే ఈ మోడల్ ఇప్పటివరకు ఎక్కడా చూడలేదు. ఇది హాల్లో అలా ఫిక్స్ చేసుకుంటే మంచి లుక్ వస్తుంది. ఇదైతే చిన్న బెడ్రూమ్లో బాల్కనీ. ఇది కొంచెం రోడ్ సైడ్ వస్తుంది. సో ఎలివేషన్లో కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. నాకు ఇది కూడా యునిక్గా అనిపించింది. కొంచెం sand texture and night time అయితే కొంచెం గ్లిటరీగా బాగుంటుంది దీని లుక్. అండ్ ఇక్కడ నేనైతే ఒక మినీ హోమ్ టూర్ లాగా చేస్తున్నాను చూడండి. సో ఇది హాల్. ఈశాన్యం మూల పూజ చేసుకోవడానికి ఒక బాక్స్ లాగా ఇచ్చారు. కానీ మా వదిన నుంచొని పూజ చేసుకోవడం ఎందుకులే అని చెప్పి సపరేట్గా కిచెన్లో వాళ్ళు మళ్ళీ పెట్టించుకున్నారనమాట. సో త్రీ బెడ్రూమ్స్ అయితే వరుసగా వస్తాయి. ఇది చిన్న బెడ్రూము. అండ్ హాల్ కూడా కొంచెం పెద్దగానే ఉంది. అండ్ ఆ టీవీ యూనిట్ దానివల్ల మంచి లుక్ వచ్చింది. అండ్ ఇదైతే మాస్టర్ బెడ్రూమ్. నాకైతే కబోర్డ్స్ ఉన్న వాల్కి ఇలా విండో వస్తే బాగా నచ్చుతుంది. ఎందుకంటే అక్కడ మనం వర్క్ చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ జస్ట్ అలా కూర్చొని సన్సెట్ వ్యూ అదంతా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ నేను చెప్పాను కదా కిచెన్లో సపరేట్గా పూజ అది వాళ్ళు చేయించుకున్నారని. అండ్ కిచెన్ కూడా చాలా మంచిగా వచ్చింది. ఇది ఇంకొక సైడ్ ఉన్న బాల్కనీ అనమాట. అండ్ లాస్ట్లో నాకు మా హస్బెండ్కి మా వదిన వాళ్ళు బట్టలు పెట్టారనమాట. సో ఆ క్లిప్ కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ వీడియోలో మేము సండే ఏం చేసాం అదంతా కూడా అప్లోడ్ చేస్తాను. Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే కమెంట్ చేయడం మర్చిపోకండి.